తెలంగాణ రాష్ట్రంలో గల బీడీ పరిశ్రమలో పనిచేస్తున్నటువంటి బీడీలు చుట్టే కార్మికులు అట్లాగే బీడీ ప్యాకింగ్ కార్మికులు నిరసన జీతాల ఉద్యోగులందరూ కూడా బీడీఏ కరువుబత్యం పెంచాలని చెప్పేసి పంతొమ్మిది తొంభై నాలుగు సంవత్సరంలో బీడీ యజమానుల సంఘం తెలంగాణ రాష్ట్రంకు సంబంధించినటువంటి వాళ్ళతోని ట్రేడ్ యూనియన్ ఒక అగ్రిమెంట్ కుదిరింది అగ్రిమెంట్ ప్రకారం ప్రతి పాయింట్కు పది పైసలు చొప్పున ప్రతి ఏప్రిల్ నెలలో పెంచి ఇవ్వాలి రాష్ట్ర ప్రభుత్వం లేబర్ డిపార్ట్మెంట్ ద్వారా లెక్కలు తీసి జనవరి నుంచి డిసెంబర్ వరకు ఎన్ని పాయింట్లు పెరిగిందో ప్రకటిస్తుంది ఆ పాయింట్లు ప్రకటించిన తర్వాత ఆ పాయింట్లు పాయింట్కు పది పైసలు చొప్పున ఈ కరువు భత్యం అనేది కార్మికులందరికీ కూడా పెంచి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది దానికోసం రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుండి డిసెంబర్ వరకు ఏదైతే పాయింట్స్ పెరిగినటువంటి దాన్ని ప్రభుత్వం ప్రకటించింది దాంట్లో నూట నాలుగు పాయింట్లు ఈరోజు ఈ సంవత్సరం పెరిగింది ఆ నూట నాలుగు పాయింట్లకు గాను ప్రతి పాయింట్కు పది పైసలు చొప్పున బెజీ బీడీలకు పది రూపాయలు నలభై పైసలు అదనంగా పెంచి ఇవ్వాలి అది ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నుండి అదనంగా పెంచి ఇవ్వాలనేది మేము బీడీ యజమానుల సంఘానికి తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ ఐఎఫ్టీయు రాష్ట్ర కమిటీ తరఫున డిమాండ్ నోటీసును నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ప్రెసిడెంట్ గారికి ఇవ్వడం జరిగింది కాబట్టి ఇది ఏప్రిల్ నుండి అమలు చేయాలా అట్లాగే బీడీ ప్యాకింగ్ కార్మికులందరూ కూడా రోజుకు పది రూపాయలు నలభై పైసలు చొప్పున ప్యాకింగ్ దాని మీద అమ పెంచి ఇవ్వాలా అదేవిధంగా నెలసరి జీతాల ఉద్యోగులు మునిములు బట్టి వాళ్ళ తర్వాత షేఖర్సు వాళ్ళ వీళ్ళందరూ కూడా నెలసరి ఉద్యోగులు అంటారు వీళ్ళందరూ కూడా నెలకు మూడు వందల పది పన్నెండు రూపాయలని అదనంగా ఇవ్వాలి వీటన్నిటిని కూడా వీడి యజమానుల సంఘం ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పేసి తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ తరఫున మేము నోటీస్ ఇచ్చి మాట్లాడడం జరిగింది ఏప్రిల్ నుండి ఇది అమలు కాబోతుంది కాబట్టి గతంలో ఏదైతే బీడి కార్మికులందరికీ కూడా కూలి రేటు మాత్రమే రెండు ఒకసారి పెరిగేది అగ్రిమెంట్ ప్రకారం కానీ ఈ కరువుబత్యం అనేది ప్రతి సంవత్సరం పెరగాల్సినటువంటి అవసరం ఉంది ఆ పద్ధతిలో మేము కొట్లాడి రాష్ట్ర వ్యాప్తంగా అనేక ఉద్యమాలు చేసినటువంటి దాని ఫలితంగా ఈరోజు తొంభై నాలుగు నుండి బీడీ కార్మికులందరికీ బీడీ పరిశ్రమలో పనిచేస్తున్నటువంటి కార్మికులందరికీ కూడా ఈ కరువు భతెం అనేది అమలవుతూ ఉంది దీనివల్ల రాష్ట్రంలో గల సిరిసిల్ల అట్లాగే కరీంనగర్ జగిత్యాల సిద్దిపేట మెదక్ నిజామాబాదు అదిలాబాదు నిర్మల్ వరంగల్ లాంటి దాదాపు ఎనిమిది జిల్లాల్లో ఈ బీడీ పరిశ్రమ ఉంది ఈ ఎనిమిది జిల్లాల్లో ఉన్నటువంటి ఏడు లక్షల మంది బీడీ కార్మికులకు ఇది ఉపా ఇది అమలవుతూ ఉంది ఈ పెరిగినటువంటి వీడియే అమలవుతూ ఉంది కాబట్టి ఈ పెరిగినటువంటి వీడియని ఏప్రిల్ నుండి ఖచ్చితంగా కార్మికులందరూ బీడి ప్యాకర్స్ నెలసరి ఉద్యోగులు బీడి చుట్టే కార్మికులందరూ కూడా ఐక్యంగా ఉండి దీనిని కరువుత్యాన్ని అమలు చేయించుకోవాలని చెప్పేసి మేము తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ను రాష్ట్ర కమిటీ తరఫున మేము కార్మికులందరూ కూడా కోరుతున్నాం పిలుపునిస్తున్నాం కాబట్టి ఐక్యంగా ఉండి అమలు చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కార్మికులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శులు ఈరోజు ఈ వీడి కార్మికులకు సంబంధించిన కరోపథ్యము ఒకటి నాలుగు నుండి అమలు చేయాలనేటువంటిది మేము యజమానులకు నోటీస్ ఇవ్వడం జరిగింది వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించారు కానీ మిగతా కార్మికులకు సంబంధించినటువంటి సమస్యలు అలాగే మా వాళ్ళకు సంబంధించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న ఏది జీవన బుద్ధి జీవన వృత్తి తెచ్చి ఇవ్వాలనేటువంటిది మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం ఇప్పటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వేల రూపాయలు ఇస్తానన్నటువంటిది ఆ జీవన వృత్తి ఇవ్వలేదు తొందర వెంటనే ఇవ్వాలి లేదంటే మేము ప్రత్యక్షంగా ధర్నాలు చేసే అటువంటి పరిస్థితికి తీసుకురావద్దని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా కనీసం పెన్షన్ ఒక వెయ్యి రూపాయలు ఇస్తుండ్రు వెయ్యి రూపాయలు ఈ ఈ రోజుల్లో ప్రస్తుత పరిస్థితుల్లో వెయ్యి రూపాయలు అనేటువంటిది అయితే ఎవరికి సరిపోయేటువంటి విషయం కాదు కనీసం బీడీ కార్మికులకు పనిచేసి రిటైర్మెంట్ అయినప్పుడు షుగరు బీపీ ఇటువంటి జబ్బులు డుండోళ్లకు వాళ్ళకు మందుల ఖర్చులకు కూడా సరిపోలేనటువంటి పరిస్థితి ఉంది అలాగే సీబీటీ అంటే సెంట్రల్ ట్రస్ట్ పోర్టు వాళ్ళు కూడా మేము కనీస పెన్షన్ ఐదు వేల నుంచి ఆరు వేల వరకు ఇవ్వగలుగుతాం అనేటువంటిది కూడా రెఫర్ చేశారు పార్లమెంటులో బిల్లు పాస్ అయితేనే అది ఆమోదం అవుతుందని చెప్పి చెప్తున్నారు కాబట్టి కేంద్ర ప్రభుత్వం తొందర వెంటనే బీడీ కార్మికులకు దృష్టిలో ఉంచుకొని అది కనీస పెన్షన్ పెంచాలనేటువంటిది మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం అలాగే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో బీడీ కార్మికులకు ఆకు సమస్య ప్రధానంగా ఉన్నది తునికాకు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో సరి అయినటువంటి నాణ్యమైనటువంటిదిగా వస్తలేదు ఆ నాణ్యమైనటువంటి తునికాకు లేకుండా వాళ్ళు కోతకు గురై బీడీ ఉత్పత్తిలో వాళ్ళకి బీడీ తక్కువ అవుతుంది కాబట్టి కార్మికులను దృష్టిలో ఉంచుకొని యజమాన్యాలు వాళ్ళకు సంబంధించి ఎంత బీడెళ్తే అంత ఆకు ఇవ్వాలి అని చెప్పి మేము ప్రధానంగా యజమాన్యాన్ని కూడా పత్రికల ద్వారా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అలాగే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ వేతనాలకు సంబంధించినటువంటి ఇస్తున్నారు బ్యాంకులో వేస్తున్నారు కానీ దానికి సంబంధించి బీడి ఉత్పత్తిలో పదహారు వందల నుంచి రెండు వేల బీడి వరకు వాళ్ళు నెలకు బీడి ప్రతి బీడీ కార్మికురాల మీద కోత విధిస్తుండ్రు ఉత్పత్తిలో కోత విధించడము ఇది చట్ట విరుద్ధం ఇది ఇటు ఎట్టి పరిస్థితుల్లోనూ అటువంటి తీసుకోవద్దు ఒకవేళ మీరు ఇటు చేసినట్టయితే యజమాన్యాలకు మేము గుర్తు చేసేది ఖచ్చితంగా మేము లేబర్ డిపార్ట్మెంట్ ద్వారా మీ మీద మేము కేసులు వేస్తాం ఖచ్చితంగా కార్మికుల పక్షాన నిలబడి మేము ఇవన్నీ ఇప్పించగలుగుతామని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం